హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో తెలంగాణలో ఉన్నటువంటి విఆర్ఏ, విఆర్ఓగా వర్క్ చేసిన అభ్యర్థులకు ఒక మంచి గుడ్ న్యూస్ని మనం తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా కొత్తగా 4953 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల్ని కూడా మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటి వరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం 10,953 గ్రామ పాలనాధికారి పోస్టులను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. జీపీఓలకు ఇప్పటికే 6,000 మంది పాత విఆర్ఓ, విఆర్ఏలకు ఆప్షన్లు ఇచ్చింది. మిగిలిన పోస్టులను అంటే 4,953 పోస్టులను కొత్తగా రిక్రూట్మెంట్ ఇచ్చి భర్తీ చేయడం జరుగుతుంది. రెవెన్యూ శాఖలో కొత్తగా 10,954 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. వీరిలో గ్రామ పాలనా ఆఫీసర్ జీపీఓగా పిలువనున్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో విఆర్ఏలు, విఆర్ఏలుగా పనిచేసిన వారి నుండి ఆప్షన్లు తీసుకొని గ్రామ పాలనా అధికారిగా నియమించనున్నారు. ఇందుకు సంబంధించిన తదుపరి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖ ఆర్థిక శాఖను ఆదేశించడం జరిగింది. ఇప్పటికే ఇతర శాఖలు విలీనమైన విఆర్ఓలు, విఆర్ఏల నుంచి రెవెన్యూ శాఖ ఆప్షన్లు తీసుకొని అందులో నుండి 6,000 పోస్టులను వీరితో భర్తీ చేయనున్నారు. మిగిలిన పోస్టులను కొత్త నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయనున్నారు. దానికి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు 10,954 గ్రామ పాలనాధికారుల పోస్టుల మంజూరు చేసిన ఆర్థిక శాఖ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు, పూర్వ విఆర్ఏ, విఆర్ఓలకు అవకాశం. ఇప్పటికే వారి నుంచి దరఖాస్తుల స్వీకరణ, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు అంటే కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రజలకు సేవలు అందించేందుకు గ్రామ పాలనాధికారి పేరుతో కొత్త అధికారులను అందుబాటులో తీసుకురానుంది. ఈ నెల 6వ తేదీన రాష్ట్ర మంత్రివర్గం వీరి నియామకానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. శనివారం 10,954 జీపీఓ పోస్టులను మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. భూమి హక్కులు, విద్యార్హత ధృవీకరణ పత్రాలు జారీ, విచారణలు, పథకాల అర్హుల ఎంపిక, భూ సర్వేల సహాయం, విపత్తుల సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసే కీలక బాధ్యతలను ప్రభుత్వం జీపీఓలకు అప్పగించడం జరిగింది.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసేలా ఈ పోస్టులను ఏర్పాటు చేశారు. గతంలో రెవెన్యూ శాఖలో గ్రామ రెవెన్యూ సహాయకులు, అధికారులు, విఆర్ఏ, విఆర్ఓగా పనిచేసిన వారిని జీపీఓ పోస్టుల భర్తీకి ద్వారా అవకాశం ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం 2020లో విఆర్ఏ, 2022లో విఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగాలను ఇతర ప్రభుత్వ శాఖల కార్పొరేషన్లకు బదలాయించారు. ప్రస్తుతం జీపీఓలుగా సేవలు అందించేందుకు రెవెన్యూ పాలనపై పట్టున్న విఆర్ఏ, విఆర్ఓలకు మేలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే వారిని మళ్లీ తీసుకోనుంది. విఆర్ఓ పోస్టులను రద్దుకు ముందు రాష్ట్రంలో 7039 పోస్టులుండగా 5195 మంది విధులు నిర్వర్తించేవారు. విఆర్ఏలు రద్దుకు మునుపు 25,750 పోస్టులు ఉండగా 20,255 మంది విధుల్లో ఉండేవారు. వీరిలో 2,500 మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వారు కాగా 61 ఏళ్లు నిండిన వారు 3,767 మంది ఉండేవారు. వీరు మినహా మిగిలిన వారిని ప్రభుత్వ శాఖలకు బదలాయించారు. ప్రస్తుతం 1000 మంది సర్వేయర్లు, 10,954 మంది జీపీఓల నియామకానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆసక్తి ఉన్న పూర్వ విఆర్ఏ, విఆర్ఓ నుంచి దరఖాస్తులు కోరగా 9,654 మంది దరఖాస్తు చేశారు. వీరిలో ఇంటరు, డిగ్రీ విద్యార్హతలు ఉన్నవారు 6,000 మంది వరకు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఎలాంటి షరతులు, రాత పరీక్ష లేకుండా తీసుకోవాలని రెవెన్యూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొత్త పోస్టులను సృష్టించి భర్తీ చేయనున్న నేపథ్యంలో పూర్వ ఉద్యోగులకు నేరుగా అవకాశం కల్పిస్తే న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంది. దీంతో రాత పరీక్ష ద్వారా అవకాశం కల్పించాలని భావిస్తున్నారు. ఎంపికకు పోను మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్ రాగానే నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైతే విఆర్ఏ, విఆర్ఓ పోస్టులకు సంబంధించిన సమాచారం కోసం ఎదురు చూస్తున్నారో, అదేవిధంగా తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. లేటెస్ట్ సమాచారంతో మరో వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching.